ఇదిగో చూడండి, నా కోసం మా అత్తయ్య వేడివేడి ఆమ్లెట్ వేసుకొచ్చారు. ఇప్పుడు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్దాం. ఆహా, కాలిపోతుంది.
ఇదిగో వేడి వేడి ఆమ్లెట్.
ఆహా, మా అత్తయ్య నా కోసం ఆమ్లెట్ వేసుకొచ్చారు. ఇదిగో చూడండి, నా కోసం మా అత్తయ్య వేడివేడి ఆమ్లెట్ వేసుకొచ్చారు. చూ చూసారా, మా అత్తయ్య నా కోసం ఆమ్లెట్ వేసుకొచ్చింది. చెప్పండి. ఇప్పుడు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్దాం. ఆహా, కాలిపోతుంది. అబ్బా, సూపర్ ఉంది అత్తయ్య, అట్టు మాత్రం టేస్ట్గా ఉంది. ఇదిగో చూడండి, మీరు కూడా ఒక ముక్క తిని చూడండి. సూపర్గా ఉంది అత్తయ్య. దీనిలోకి టమాటా సాస్ ఉంటే అద్దరిపోయేది అనుకోండి. అసలు భలే ఉండిద్ది అత్తయ్య టమాటా సాస్ మాత్రం.
టమాటా సాస్ ఏంటే?
అదే అత్తయ్య, టమాటా సాస్ మనం బ్రెడ్ వేసి అట్లా నంచుకుంటాం కదా, మేము బ్రెడ్ వేసి పిల్లలకి అప్పుడప్పుడు టమాటా సాస్ ఎర్రగా ఉంటుంది వేసిస్తాను. అది కోడిగుడ్డు అట్లా వేసుకుంటే భలే ఉంటుంది అత్తయ్య.
ఏమోలే, అది తెలియదు.
ఎంత బాగుంటుందంటే ఈ స్పైసీకి ఆ టమాటా సాస్ సూపర్ ఉంటుంది. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. ఏంటి మీకు కూడా ఇలా ఎవరైనా వేసారా చెప్పండి. నువ్వు అత్తయ్య, మీరు కూడా తినండి తినండి.
ఉమ్, తిను తిను తిను.
ఈ టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కరెక్ట్గా సరిపడా ఉప్పు కారం ఉంటే కోడిగుడ్డట్టు భలే ఉంటుందండి. అంటే నాకు రాదని కాదు, మా అత్తయ్య ప్రేమగా వేసి పెట్టారు కదా అందుకనమాట. అంటే ఎంతైనా ఆవిడలా రాదనుకోండి, అట్లా అనకపోతే మళ్ళీ ఏరుగా, మీకు కూడా తెలుసు కదా.
ఏంటి ఏంటే ఓ ఓకే పొగడమాక.
ఏం కాదు అత్తయ్య, అట్టు సూపర్ ఉందని చెప్తున్నా.
మ్మ్. తీసుకోండి అత్తయ్య.
నా కొడుకు కూడా ఇలాంటి వేసి పెడతా ఉండవే.
నేను వేసి పెట్టకుండా ఇంతోడయ్యాడా ఏంటి?
ఏంటి చిన్నప్పటి నుంచి నువ్వే పెంచినట్టు చెబుతున్నావు? చిన్నప్పటి నుంచి నేనే పెంచుకుంటే.
పెంచారులే.
నా కొడుకులకి ఇట్లాంటి ఎన్ని వేసి పెట్టేదాన్ని తెలుసా? రకరకాల రకరకాలుగా వేసి పెట్టేదాన్ని.
ఇప్పుడు మేము కూడా రకరకాల రకరకాలు వేసి పెడుతున్నాం అత్తయ్య గారు.
అలాగే వేసి పెడితేనే దాని టేస్ట్ తెలుస్తుంది.
మీరు అప్పుడప్పుడు మాకు కూడా ఇలా వేసి పెడుతూ ఉండండి కోళ్ళకు ప్రేమతో.
ఏంటి నాతో వేయించుకుని తింటానుక ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు?
కాదు అత్తయ్య గారు, మీరు ఇంకోసారి వేయాలంటే ఇలా చెప్పాలి కదా.
ఏంటే కాకా పడుతున్నావు?
ఇలాంటివి కాకా పడితేనేగా మళ్ళీ మళ్ళీ వేసి పెడతారు ఇంకా.
అవునా?
అవును, కోళ్ళకు కొత్తగా నేర్చుకున్న ట్రిక్కులు ఇయ్యే. మా అత్తయ్య గారు ఇలాంటివి ఎన్నో వేసి పెడతా ఉంటారండి. పై పైకి ఊరికే అలా అంటూ ఉంటారు అంతే, ఏం కాదు. మీ అత్తయ్య గారు కూడా మీకు ఎప్పుడైనా ఇలా వేసి పెట్టారా? అయితే ఒక చిన్న కామెంట్ చేయండి,
కోడళ్ళు ఇలాగే ములగ చెట్టు ఎక్కిస్తూ ఉంటారు, నమ్మమాకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా వెళ్ళే ముందు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.